పోయి ఎండయా, ఎండలు మామూలుగా లేవు.
ఎండ వాయించేస్తుంది. కృపా కృప.
ఎప్పుడే వెళ్ళింది నువ్వా?
ఎప్పుడు పోయాననేది కదా ముఖ్యం, నువ్వు చెప్పిన వస్తువులను తెచ్చానా లేదనేది చూసుకో.
ఒకటైతే నేను చెప్పలేదు, కవర్లో ఉండేటి వరకే నేను చెప్పినట్టు.
ఇది నువ్వు చెప్పింది కాదు.
నేను చెప్పలేదాన్ని. మాకు మ్యాచింగ్ అయిపోయింది. ఆ కవర్ అట్టే ఉంది, అది నువ్వు తెచ్చింది కూడా అట్టే ఉంది.
ఇదిగో పాండ్స్ పౌడర్ డబ్బా ఒకటి, డాబర్ రెడ్ పేస్టు.
అది లేదు ఇంట్లో, అది లేదు ఇంట్లో. కూరకు సంబంధించి
కూరలో బెల్లం వేసి చేయాలంట. ఆ వంట ఎప్పుడు చేస్తుందో తెలియదు.
నేను తెచ్చిపెట్టా. తెచ్చిపెడితే మా ఆయన తి మా ఆయన పిల్లలు ఇద్దరు కొంచెం ఒక వన్ యాభై గ్రాములు తెచ్చిపెడితే తినేశారు మీరే. ఇంకా అందుకని మళ్ళీ నీకే చెప్పిన పని.
ఇది నేనే తినాను కాబట్టి నేనే తెచ్చాను. ఇయే కదా, ఇంకేమైనా ఉన్నాయా?
అయ్యే ఇంకేం లేవు, అయ్యే తెచ్చి.
ఇప్పుడు అసలు వస్తువు ఇదనమాట ఫ్రెండ్స్. ఈరోజు కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో ఏంటంటే, ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క మెస్తో మేమైతే చేపలు పట్టడానికి కొత్తగా ట్రై చేస్తున్నామండి. నాకు తెలిసి ఎప్పుడు యూట్యూబ్లో చూస్తుంటారు మీరు అలాంటి వీడియోతో. అలాంటి వీడియో కోసంగా ఈ యొక్క పనిముట్టిని అయితే మేము యూజ్ చేయబోతున్నాము. ఈ మెస్ని
భలే ఉంది కలర్ మాత్రం, మెస్ మాత్రమా నిజంగా అట్లాగే అనిపిస్తుంది.
చీరను కుట్టేసుకుంటే ఏందా,
కలర్ అంత బాగుంది అది.
చీర కుట్టుకుంటే ఏమో కృప.
ఫ్రెండ్స్ కామెంట్ చేయండి కలర్ ఎంత బాగుందో. అది ఫోన్లోనే తక్కువ అనిపిస్తుంది, రియల్గా మాత్రం ఎక్సలెంట్గా ఉంది, బాగుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇదిగో ఇది ఒక చేపలు పట్టడానికైతే మేము కంపతో చేపలు పడతామండి. అడవిలో దొరికే కంపతో చేపలను పడతాము. ఆ యాటలో భాగమే ఈ మెస్ అనమాట. ఆ యాటకు భాగమే ఇది. ఇప్పుడు దీన్ని అయితే రెడీ చేయబోతున్నాను. ఎలా చేస్తామనేది వీడియోలో చూసేద్దాం. ఓకే కృప, స్టార్ట్ చేద్దామా?
ఎట్ట కుట్టాలియా?
పట్టుకో, ఇక్కడ సరిపోద్ది అనుకుంటా.
సరిపోద్దా?
పట్టుకో, సమానంగా పట్టుకో, సమానంగా పట్టుకో. పట్టుకోగలుగుతావా?
అంతే.
పెంచుకునే వాటర్ ఫస్ట్ దాన్ని పట్టుకో, ఇప్పుడు పట్టుకో.
కొలతలు అయితే తీసుకుంటున్నాను, సరిపోద్ది అనుకుంటా. పట్టుకో. కట్ చేస్తావా?
సాగైపోతుంది. దాని కొలతేస్తున్నా.
డ్రెస్ కుట్టించుకోకూడదు.
కలర్ కలర్ భలే ఉంది. నిండు కలరు గ్రీను బాగుంది కలర్. మామూలుగా వైట్గా తెస్తుంటావు దీన్ని, నువ్వు వైట్ తెస్తుంటావు. జారిపోతుంది మెస్ కదా, జారిపోతుంది.
ఉమ్. ఇంకా చాలా ఉంది, కుట్టాల్సింది.
బాగా వచ్చిందియా?
అంతే మేడం. పెడతా వెనక చెక్కు. మలే పూల్
ఉయ్యా దో నీకు మైక్ అవసరం లే, వాయిస్ ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ వస్తుంది.
మలే పూల్. ఇప్పుడు ఇదిగో అటు గుట్టు.
ఇటు కుట్టాలా? అక్కడి నుంచే పట్టుకోరా. వద్దు ఇక్కడి నుంచి కుడతాలే.
తెలివైన అమ్మాయి.
ఏమంటే హెచ్చులు తగ్గులు వచ్చేస్తున్నాయా? ఇక్కడి నుంచి కుట్టావనుకో అది కవర్ అయిపోతుందా?
కానీ కానీ అమ్మా ఓ ట్రైలర్ అమ్మా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, రెడీ అయిపోయింది.
ఇదేంటంటే ఇక్కడి నుంచి చుట్టూ
ఆ మూల
మనవారికి అది అది
కొన వరకే,
కలిపేసి ఇప్పటిగా మధ్యలో పుర్రు ఉంది
దానివల్ల క్రాస్ అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఏం కాదులే, కుట్టేస్తే వచ్చేస్తుందిలే, వస్తుంది. ఏంటంటే ఇది ఇది మెస్స కదా, ఏదో ఒక మూల సాగినట్టు అనిపిస్తూ ఉంటుంది, అదే క్రాస్గా ఉంటుంది ఎంత కరెక్ట్గా కుట్టినా సరే.
ఎంత చూడు, లాక్కో ఇంకా లాక్కోవాలి.
అంతే.
ఇట్లా కొట్టాలి ఇప్పుడు దాన్ని నువ్వు.
ఈ ఇటు అటు కుట్టాలా, ఆ పక్క కుట్టాలా?
ఇదే అంతే. ఇది తర్రి, దీని ద్వారా చేపలు పడతాం మనం.
సాలిడ్
వచ్చేసిందా?
వచ్చేసింది.
ఇట్ట అలవాటు కదా, ఎవరు కొత్త మిషన్లో ఎవరైనా ఎక్కానుకో ఇట్ట అలవాటు కదా దారం పోసేదే. ఎవరిదైనా ఎక్కనుకో ఈ ఆప్షన్ కానీ లేకుండా అనుకో ఇబ్బంది పడుతుంది దారం పోయడానికి. అంటే ఇట్ట అలవాటు అయిపోయింది నాకు. అంతకుముందు మామూలుగానే పోసేది, ఇది వచ్చిన దగ్గర నుంచి ఇట్ట అలవాటు అయిపోయింది నాకు. ఈజీగా అయిపోతా ఉంటుంది పని. నువ్వే కదా చెప్పింది దాన్ని ఇట్లా దీంట్లో ఇట్లా మిషన్ వచ్చినప్పుడు ఇది ఎందుకు ఇది ఇట్లాగ ఉందనుకుని సరే అది ఏందో మిషన్ సంబంధించి అనుకున్నాను. మా ఆయన నుండి చూసాడు మొత్తం, ఇది దారం మోసుకునేది ఇది నీకు అని బాగా వాడుతున్నా. అది లేకపోతే ఇప్పుడు దారం పోయలేకపోతున్నాను బాబు కేసులలోకి.
పెట్టావు కదా, లోపల ఉంటే దారం. ఇప్పుడు చూడు అది ఎట తీసుకుంటుంది.
అది ఎట్ట మిషన్లు కదా అయ్యే ఎట్ట అంది అందిస్తున్నది
అదిగా చాలా, అదిగో
చాలా పట్టు తగింపుదిగా వచ్చేసింది చూడు.
అటు ఎట తీసుకుంటుంది.
ఏమో తెలియదుయా, నేను ఏదో మిషన్లు ఉంటాయి దానికి సంబంధించిందని అనుకుంటున్నాను అంతే.
అది నాకు ఒకరో విచిత్రంగా ఉంటుంది.
అయ్యా నువ్వే కానీ టైలర్ అయ్యింటే ఖచ్చితంగా అది ఎట్టొచ్చింది ఖచ్చితంగా తెలుసుకుని పోయి
పాటలు పాటలు కూడా తీసి వినా.
తెలుసుకోన్నట్టు. నేను భయం కదా మళ్ళీ పెట్టలేను. నువ్వు మళ్ళీ పెట్టుకునే అంటే వస్తుని ఇప్పినా మళ్ళీ పెట్టుకునే శక్తి ఉంది కాబట్టి నువ్వు చేస్తావు. నేను భయం కదా చెడిపోద్దాను, అందుకని తాకను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చేపలు పట్టడానికి ఒక మెస్సనైతే తయారు చేసాము. అదైతే పూర్తి అయితే అయిపోయిందండి. టైం ఉంటే పోయి చేపలు పట్టేది కూడా చూపించుకునే వాళ్ళమే.
మామూలుగా
టైం అయితే లేదు, పొద్దుపోయింది కాబట్టి ఆ ఎండజామున ఎండకి వెళ్ళే పట్టాలన్నమాట.
లేదు పొద్దుపోతుంది.
ఇప్పుడైతే దొరకవు, చూద్దామండి. ఆ వీడియో కూడా తొందరలో మీ ముందుకైతే వస్తుంది కాబట్టి అప్పుడైతే చూసేద్దరు. ఇప్పుడు ఒకసారి మేము తయారు చేసిన మెస్ ఏ విధంగా ఉందో చూడండి. ఇగో ఇలాగా ఇలాగా ఉందండి. ఈ ఈ మెస్ నాకు కాస్ట్ వచ్చి నాలుగు వందల ఇరవై రూపాయలు పడింది. అది ఇంకా కృప కుట్టింది కాబట్టి ఆ కుట్టిన ఖర్చు అయితే లేదనమాట. ఇది కొనుగోలు వారికే మాకైతే రేట్ అయితే పడింది అనమాట.
ఇది ఎట్లా కుట్టు
ఇప్పుడు వీటితో ఈ యొక్క మెస్తో ఎలాగ చేపలు పడతాము, ఏ విధంగా చేపలు పడతామని త్వరలో చూద్దామండి.
ఫిషింగ్ ఛానల్
ఫిషింగ్ ఛానల్లో వస్తుంది, దీంట్లో రాదు. ఫిషింగ్ ఛానల్లో అయితే అలాంటి వీడియో అనేది వస్తుందన్నమాట. ఇంతవరకు ఈ వీడియోని చూసి ఆదరించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ మెస్స ఈ మెస్సను తయారు చే వాస్తవంగా ఈ మెస్సను తయారు చేసి అందులో చేపలు పట్టేది ఎలా పడతాయి అనేది కూడా చూపిద్దామని అనుకున్నాము, కానీ టైం కుదరలేదు.
టైం లేదు.
కానీ మొత్తానికి దీనైతే తయారు చేసాము. ఒకవేళ దీంతో మరిగిన చేపలు పడితే మేము చేపలు పట్టిన పద్ధతిని మీరు మీకు అనుకూలంగా ఉన్న దగ్గర పాటించవచ్చు అనమాట. అప్పుడు ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది. ఇది ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి లైక్ చేసేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.